Hello, welcome to our channel Rc media. ఈరోజు ఎగ్జాక్ట్గా నాలుగు గంటల నలభై నిమిషాలకు మొలకల చెరువు టమాటా మార్కెట్ నుంచి మనకు అందిన సమాచారం ప్రకారం ప్రారంభంలోనే టమాటా ధరలు కుమ్మేశాయి. వాస్తవంగా వ్యాపారస్తులు కూడా పోటీపడి కొనుగోలు చేశారు. ఈరోజు పంతొమ్మిదవ తేదీ డిసెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం శుక్రవారం. టమాటా మార్కెట్లు టమాటా మార్కెట్లో ధరల వివరాలకు వెళ్ళే ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి దయచేసి. అలాగే Rc media యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయాల్సిందిగా కోరుచున్నాము. ప్రారంభంలోనే యావరేజ్గా కూడా మంచి ధరలు పలికాయి. ఈరోజు లో క్వాలిటీ టమాటా ధరలు అయితే రెండు వందల యాభై నుంచి స్టార్ట్ అయ్యి మూడు వందలు, మూడు వందల యాభై, నాలుగు వందలు, ఐదు వందల రూపాయల వరకు ధరలు పలికాయి. అలాగే మీడియాలు మిక్సింగ్లు అయితే ఐదు వందల నుంచి ప్రారంభమై ఐదు వందల యాభై, ఆరు వందలు, ఆరు వందల యాభై, ఏడు వందలు, ఏడు వందల యాభై, ఎనిమిది వందల వరకు ధరలు పలికాయి. ఇక క్లాస్ ఐటమ్స్ అయితే ఎనిమిది వందల రూపాయల నుంచి ప్రారంభమై ఎనిమిది వందల యాభై, తొమ్మిది వందలు, తొమ్మిది వందల యాభై, వెయ్యి రూపాయల వరకు ధరలు పలికాయి. ఇక క్లాస్ ఐటమ్స్ అయితే సూపర్ క్లాస్ క్వాలిటీ ఐటమ్స్ అయితే వెయ్యి రూపాయల నుంచి ప్రారంభమై వెయ్యి పది, ఇరవై, ముప్పై, నలభై రూపాయలు పలికాయి. ఈరోజు ఇంతవరకు మనకు అందిన ప్రారంభ సమాచార ప్రకారం వెయ్యి నలభై రూపాయలు టాప్ ధర పలికింది. ఇంకా నైట్ ఎనిమిది తొమ్మిది వరకు వేలంపాట్లు ఉంటాయి. నెక్స్ట్ రేట్లు పెరిగినా పెరిగిన టాప్ రేటు పెరిగినట్లయితే సార్ లైవ్లో మీకు నెక్స్ట్ వీడియోలు అందిస్తాము. Thank you for watching Rc media. Present మొలకల చెరువు top price thousand forty rupees only. Thank you.